Hello friends, welcome to RK Properties. Friends, video skip చేయకుండా చూడండి, మొత్తం ఇన్ఫర్మేషన్ వీడియోలోనే ఉంటుంది. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. వీళ్ళది కొత్త ప్రాజెక్ట్ ఇంకోటి వచ్చేసి బీరంగూడ స్టార్ట్ అవుతుంది, అండర్ కన్స్ట్రక్షన్. అది వచ్చేసి 2 సంవత్సరాలు పడుతుంది కంప్లీట్ అయ్యేసరికి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చుట్టూ అపార్ట్మెంట్ యొక్క సరౌండింగ్స్, ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. ఇది వచ్చేసి ఇది ఈస్ట్ ఫేసింగ్. ఫ్లోర్లో వచ్చేసి పైన వుడ్ వర్క్ చేశారు. మనం చూడబోయే ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. ఇందులో వచ్చేసి ఫ్లోర్కి 2 ఫ్లాట్లు ఉంటాయి, మొత్తం 5 ఫ్లోర్లు, 10 ఫ్లాట్లు ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్ ఒక ఫ్లాటు, నార్త్ ఫేసింగ్ ఒక ఫ్లాటు, మొత్తం ఈస్ట్ 5 ఫ్లాట్లు, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్లు 5, మొత్తం 10 ఫ్లాట్లు. ఈ అపార్ట్మెంట్ నుంచి ఏఎంబికి 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గరలో ఉంటాయి. హాస్పిటల్స్ కానీ, మాల్స్ కానీ, తర్వాత సూపర్ మార్కెట్స్ కానీ చాలా అంటే చాలా దగ్గరలో ఉంటాయి ఈ అపార్ట్మెంట్ నుంచి. ఈ ఏరియా వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంటుంది, సౌండ్ పొల్యూషన్ తక్కువగా ఉంటుంది. కొండాపూర్ ఏరియా మొత్తంలో ఈ ఏరియా ప్రైస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి ఫ్లాట్లో వచ్చేసి మనకి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. పార్క్స్ కూడా ఈ అపార్ట్మెంట్ సరౌండింగ్లో ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి చుట్టూ సరౌండింగ్స్. ఫ్రెండ్స్, వచ్చి దీంట్లో వచ్చేసి మనకు 7200 పర్ SFT పడుతుంది. SFT cost వచ్చేసి 7200. ఈ ప్లాట్కు సంబంధించి UDS undivided share వచ్చేసి 33 గజాలు వస్తుంది. ఇక్కడ ఏరియాలో గజం విలువ వచ్చేసి 1,10,000 నుంచి 1,20,000 వరకు ఉంటుంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జ్ ఉంటుంది. తర్వాత మనకు GST కూడా ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. మొత్తం 83 నుంచి 84 లక్షలు పడుతుంది. Friends, GST registration charge extra. ఇంకోటి అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి వీళ్ళది సేమ్ బీరంగూడలో స్టార్ట్ అవుతుంది, అండర్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్టు. ఇది వచ్చేసి 1.5 to 2 years position. Price కూడా కొంచెం తగ్గిస్తారు నెట్ పేమెంట్ కడితే. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది, కాల్ చేయండి. Thank you friends. ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియోలో ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. Thank you friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.